రావాలి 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 రావాలి. ఎండల్లో మేము, ఎండల్లో మేము, ఎండల్లో మేము. We want, we want.
చెప్పు చెప్పు.
రావాలి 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 రావాలి. చెప్పాలి చెప్పాలి. విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలి. ladies hostel డైరెక్టర్ ను తొలగించాలి. విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలి. ladies hostel డైరెక్టర్ ను తొలగించాలి. రావాలి రావాలి. We want. రాజీనామా చేయాలి చేతగాని అధికారులు వెంటనే. రాజీనామా చేయాలి చేతగాని అధికారులు వెంటనే. We want, we want. రావాలి రావాలి.
ఒక రెండు నిమిషాలు మొత్తం మన తెలంగాణ మొత్తం చూస్తారు, సీఎం కూడా చూస్తాడు. జరుగుతున్న అన్యాయాలు ఏం చెప్తారు చెప్పండి, ఏమేం జరిగింది ఒక నాలుగైదు లైన్లలో, రెండు నిమిషాలలో
మొదటగా ఈ ladies hostel డైరెక్టర్ ను తీసేయాలి.
విషయం చెప్పండి. విషయం తీసేయడానికి గల కారణాలు ఉన్నాయి కదా, వాటన్నిటిని చెప్పండి.
మిత్రులారా, osmania university లో మహిళలు దాదాపు విద్యార్థినులు నాలుగు వేల నుండి ఐదు వే ఐదు వేల మంది విద్యార్థినులు ఉంటా ఉన్నారు. అయితే నిన్న సాయంత్రం పట్టపగలే లేడీస్ హాస్టల్లో ఒక దొంగ దూరడం జరిగింది. సాయంత్రం ఐదు గంటల నుండి సంబంధించినటువంటి caretaker professor ladies hostel director Kalyani మేడానికి స్థానిక విద్యార్థినులు సంప్రదించి చెప్పినా కూడా ladies hostel డైరెక్టర్ కళ్యాణి గారు అసలు స్పందించకుండా, ఆ అమ్మాయిలకు రక్షణ కల్పించకుండా, వాళ్లకు భరోసా కల్పించకుండా ఆ దొంగను ఇప్పటివరకు పట్టుకోలేదు. మార్నింగ్ వీళ్ళు రోడ్ మీదకి వచ్చి రోడ్ మీదకి వచ్చి ఆ దొంగలను పట్టుకో పట్టుకోకుండా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు.
దొంగలా?
మహిళలందరూ వచ్చి విద్యార్థి సంఘాలు ఇక్కడ ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, పీడిఎస్ ఇతర సంఘాలందరూ వచ్చి ఇక్కడ వాళ్ళకి మేము సపోర్ట్ మద్దతు తెలుస్తున్న క్రమంలో ఇప్పటికే వచ్చి ఇప్పుడు వచ్చి మేము న్యాయం చేస్తామని ఈ మహిళా డైరెక్టర్ చెప్తా ఉన్నది. మేము అడుగుతున్న ప్రధాన సమస్య ఏంటంటే మిత్రులారా, ఈ లేడీస్ హాస్టల్లో ఇవాళ నిన్న ఒకటే రోజు కాదు జరిగినది దొంగతనము, ఐదోసారి జరిగింది ఇది. ఐదు సార్లు దొంగలు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వీసీ రిజిస్టర్లకు పరిపాలన భవన్కి కంచెలేసుకున్నారు. వాళ్లకు జెడ్ ప్లస్ లాంటి సెక్యూరిటీని, బి సెక్యూరిటీ ఏర్పాటు చేసుకున్నారు.
మరి ఇప్పుడు డైరెక్టర్ను మీరు అంటారు కానీ మీ వీసీ అట్లా ప్రాబ్లం ఉన్నాడు కదా మనకు, మరి వీసీనే తొలగిస్తే అయిపోతుందా?
ఆ వీసీని కూడా రావాలి, ఆయన పైన కూడా చర్యలు తీసుకోవాలి. స్పందించకపోతే మాత్రం వాస్తవానికి ఆయన పైన గవర్నరా, స్థానిక ఎడ్యుకేషన్ మినిస్టర్ ముఖ్యమంత్రి గారు కూడా, ఎడ్యుకేషన్ మినిస్టర్ ముఖ్యమంత్రి కింద ఉన్నది revanth reddy గారి కింద.
ఇప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టరు చెప్పండి, revanth reddy గారికే చెప్పండి.
ఈ సమూల మార్పులు తీసుకురావాలి. ఉస్మానియా యూనివర్సిటీలో లేడీస్ ladies hostel ప్రధానంగా వాళ్ళకు లిమిటెడ్ రైస్ పెడతా ఉన్నారు. మహిళలు అంటే సాధికారత అంటారు, రాజకీయంగా ఎదగాలంటారు, సామాజికంగా ఎదగాలంటారు, ఆర్థికంగా ఎదగాలంటారు. కానీ వీళ్ళకు లిమిటెడ్ భోజనం పెడతా ఉన్నారు. లిమిటెడ్ భోజనం పెట్టి వీళ్ళకు ఏ రకంగా ఎదగ ఎదగనిస్తా ఉంటారు.
గాళ్ళని తీసుకుంటారు చూడు, ప్రాబ్లం ఏదైతే అక్కడ తీసుకుంటారు.
వీళ్ళకు స్వేచ్ఛ అనేది లేదు, అసలు హక్కులు అనేది లేదు ఉస్మానియా యూనివర్సిటీలో మొత్తానికి.
ఉందా అంత అణిచివేత ఉందా?
అయ్యో లోపలనే ఉన్నారు వాళ్ళు, వంద మంది దాకా వస్తున్నారు.
లోపలనే ఉంచారు, బయటకు రానియలేరు వాళ్ళని.
పీజీ వాళ్ళని కూడా కొట్టిరంట, పీజీ వాళ్ళ వాళ్ళు వచ్చి చెప్తున్నారు మాకు.
సరే, మీరు ఏం చేయండి అంటే, అమ్మాయిలు కనుక నిజంగా అణిచివేత ఉంటే ఈ రోడ్ల మీదనే కాదు, రేపు అవసరం అనుకుంటే మనం ఆర్ట్స్ కాలేజ్ ముందు కానీ ఇంకెక్కడన్నా కానీ మీటింగ్ పెట్టుకుందాం, అప్పుడు తీసుకురండి ఈవినింగ్ పూట అందరితో కవర్ చేసి cm revanth reddy దృష్టికి వెళ్ళేటట్టు చేద్దాం. ఎందుకంటే osmania university తెలంగాణ తీసుకొచ్చింది, ఇలా kcr ను గద్దె దించింది కూడా osmania university. రే
తినకపోయినా బిల్లులు వేస్తున్నారు. తిన్నా తినకపోయినా బిల్లులు.
బిల్లులు వేస్తారు.
మేము అసలు ఇక్కడ లేము, సిక్స్ మంత్స్ నుంచి ఇక్కడ లేము అసలు.
మేము ఇక్కడ ఉండనే ఉండము, మాకు పెళ్ళిళ్ళై మేము ఇళ్ళల్లో ఉంటాము. ఇక్కడికి వచ్చేసరికి బిల్స్ ఉంటాయి.
బిల్స్
మరి మాకు
మరి మనం లీవ్ లెటర్ అని ఒకటి ఉంటుంది, ఆ లెటర్ రాసి పెట్టలేరు, మేము వెళ్ళిపోతున్నాం ఈ ఐదారు నెలలు మేము రాలేమని మనం లెటర్ రాయమని.
ఎవరు పట్టించుకోరు వీళ్ళు. వీళ్ళకి మా మీద అంత కన్సర్న్ లేదన్నా, మా మీద అంత వీళ్ళకి కన్సర్న్ లేదు.
మీరు లెటర్ రాసిర్రా?
రాసినాం మేము, మస్తు లెటర్లు అయిపోయినాయి అయ్యా.
రాసినాం, లెటర్లు రాసినా కూడా రిపీట్ ప్రతి మంత్ వస్తుంది.
ఇవి ఒక్కటే చెప్తున్నా, వీసీ నువ్వు నిజంగా మా osmania university వీసీ అయితే నువ్వు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మీరు ఖచ్చితంగా మాకు రెస్పాండ్ కావాలి.
అది
మేము ఎందుకు మేము ఇది చేస్తున్నాం, నువ్వు ఎందుకు రావు? మేము మేము కంచాలు లేవు, మాకేం లేవు, మేము వచ్చి రోడ్ల మీద కూర్చున్నాను, నువ్వు ఒక్కడే వచ్చి మాట్లాడడానికి ఏమవుతుంది?
అది
మేమైనా దోషద్రోహు దేశద్రోహులమా? మేము స్టూడెంట్సే కదా, పిహెచ్డి స్కాలర్స్, ఎందుకు రావు నువ్వు? నువ్వు వచ్చే ఆన్సర్ ఇవి, నీకు అంత లేదా? అలాంటప్పుడు వీసీ చైర్లు ఎందుకు కూర్చున్నావు? చలో నువ్వు దిగిపో, ఇంకో నువ్వు తెచ్చుకుంటాం మేము, అవసరమే లేదు.
అంతేనా? దా ఇటు దగ్గర రండి. ఇదే అండి మన రవీందర్ సార్, మీరు osmania university పూర్వ విద్యార్థిని అని చెప్పి సమ్మేళనం చేసుకున్నారు. వంద సంవత్సరాల ఉస్మానియా ఘన చరిత్ర అన్నారు. మరి వంద సంవత్సరాల ఉస్మానియా ఘన చరిత్రలో ఆ బస్తీ నుంచా బయట నుంచా మరి దొంగలు, రౌడీలు, రాక్షసులు వచ్చి, అసాంఘిక వ్యక్తులు వచ్చి డోర్లు కొడితే osmania university అంటే నూట వంద దేశాలకు పైగా మనకు మంచి పేరుంది. కానీ ఇక్కడ పాములు ఉన్నాయి, దొంగలు ఉన్నాయి అనే విషయం ఎవరికి తెలియదు. Other other side of the story చాలా డేంజర్గా ఉంది. రవీందర్ సార్ గారు, మీ హయాంలో ఇట్లా జరగడం మీకు చాలా చెడ్డ పేరు వస్తుంది.
ఏం చేశారు మేడం మీరు? ఎయిట్ ఓ క్లాక్ వచ్చి దొంగలు పట్టారా? ఎయిట్ ఓ క్లాక్ వచ్చి దొంగలు పట్టిర్రా? యాక్షన్ తీసుకున్నారా?
ఒక నిమిషం ఒక నిమిషం ఆపుతారా?
దొంగ ఉన్నాడా? దొంగ ఉన్నాడా? మీరేం చేస్తూ ఉన్నాడా?
ఆపుతారా?
లోపల ఉన్నాడా?
తెల్లారి దాకా లోపలనే ఉన్నారు.
వాటిని యాక్షన్ ఏం తీసుకున్నారు మీరు?
తెల్లారి దాకా లోపలనే ఉన్నారు.
ఏం తీసుకున్నారు యాక్షన్ మీరు? ఏం తీసుకున్నారు యాక్షన్?
మరి సెక్యూరిటీ కానిస్టేబుల్
మేడం కారణంగా ladies hostel డైరెక్టర్ నిర్లక్ష్యంగానే ఈ దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. మెస్ లో క్వాలిటీ భోజనం జరగట్లేదు, విద్యార్థినులకు ఆరోగ్యానికి గురవుతా ఉన్నారు. మీరు దీనికి ఎలిజిబుల్ కాదు, మీరు అకాడమిషియన్ కావచ్చు, వేరేది కావచ్చు. మీరు అడ్మినిస్ట్రేషన్ గా మా అభిప్రాయం ఏంటంటే మీరు గుడ్ పర్సన్ ఉండొచ్చు టీచింగ్ ఉన్న అందులో, బట్ మీరు మీ విద్యార్థులకు అందుబాటులో ఉండట్లేదు, మీరు రక్షణ కల్పించట్లేదు, మీరు ఆడ నలుగురికి అనారోగ్యం గురైనా కూడా మీరు సందర్శించలేదు, మహిళలకు సానుకూలంగా సెంట్రిక్గా నిర్ణయాలు తీసుకోవట్లేదు. మీరు అక్కడ ఏడు వందల మంది విద్యార్థులు ఉంటే వాళ్ళకు సరైన టైంకి భోజనాన్ని అందించట్లేదు. మీరు క్లాసులకు వెళ్ళాలి, వాళ్ళు సైన్స్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిన మేడం, మీరు ఏ రకంగా స్పీడ్గా ఉండాలి? మీరు దొంగని ఏం చెప్తారు, వీళ్ళకి ఏం రక్షణ చెప్తారో చెప్పండి. మీరు వీసీ రిజిస్టర్లను కూడా రమ్మని చెప్పండి, సమాధానం కావాలి మాకు. అప్పటి వరకు మేము ఇక్కడ నుండి లేచేదే లేదు.
ఇప్పుడు ఇప్పుడు ఉన్న ప్రాబ్లంకి అయితే ఇమీడియట్గా అయితే సారు
మేడం ఇప్పుడు మీ మీద వీళ్ళు ఎన్ని అలిగేషన్ చేస్తున్నప్పుడు మీ తప్పు ఉండదు నాకు తెలిసి. పైన వాళ్ళు మీకు ఏమన్నా సహకరించట్లేదా?
తప్పే మొత్తం తప్పులే.
కాదు. విషయం ఏంటంటే ఇప్పుడు నిన్న ఈవినింగ్ జరిగింది. మేము నిన్న ఈవినింగ్ వచ్చాను, నేను ఎయిట్ ఓ క్లాక్ వచ్చాను, చూసాము. చూసిన తర్వాత ఇమీడియట్గా సెక్యూరిటీ ఆఫీసర్ కూడా ఉన్నారు. సెక్యూరిటీ ఆఫీస్కి చెప్పాం, సెక్యూరిటీ పెట్టించాము. ఇప్పుడు మీరు కూడా ఇప్పుడు మొత్తం అంతా ఏం ప్రాబ్లం ఉన్నది అనేది మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేశాము.
చూసి వచ్చిన అంతే, చూసి వచ్చిన. అవునవును
ఇప్పుడు అడ్మినిస్ట్రేటివ్కి ఒక ప్రొసీజర్ ఉంటుంది.
అవును
ఆ ప్రొసీజర్ చేయాలి అని అంటే మాకు కూడా కొంచెం టైం కావాలి కదా.
అవును
ఇప్పుడు మేము పిలిపించి అవన్నీ చేయించాలంటే ఆన్ ఆన్ పేపర్ ప్రాసెస్ జరగాలి. అది ఇమీడియట్గా ఇప్పుడు అవ్వంగానే ఇప్పుడు అన్ని పిలిపించి చేయించలేము కదా.
అవును
సో అది చేయించే పద్ధతిలోనే పొద్దునే నేను లెవెన్ ఓ క్లాక్ వచ్చి అసలు సెక్యూరిటీ ఆఫీసర్ని పిలిపించి ఈ మొత్తం చుట్టుపక్కలంతా చేస్తున్నాం.
అవును
ఇప్పుడు దానికి టైం పడుతుంది, టైం చేయాలి. ఇప్పుడు అది అది ఇంకొకటి ఏంటంటే ఇమీడియట్గా సాల్వ్ అయ్యే విషయం కాదు.
కాదు.
ఇప్పుడు అది మేము పర్మిషన్ తీసుకోవాల్సి. మరి ఇప్పుడు మేము ఏం చేయగలం? మ్యాక్సిమము ఇప్పుడు క్లీన్ చేయించి ఒక సెక్యూరిటీ ఎక్స్ట్రా అయితే ప్రొవైడ్ చేయగలం. ఇప్పుడు ఇమీడియట్గా చేయగలసిన ఎఫెక్ట్ ఏంటి అంటే సెక్యూరిటీ వరకు ఇక్కడ ఇది సెక్యూరిటీ కంచె పెంచాలంటే it will take time, fifteen days time అన్నా మినిమం పడుతుంది.
చేంజ్ చేయాలి.
సో అదొక విషయము. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఒక అంతవరకు ఒక జెంట్స్ సెక్యూరిటీని అయితే ప్రొవైడ్ చేయగలం, అది ఒక విషయం. ఇప్పుడు వీళ్ళు చెప్పే మిగతావి అని అంటే మాత్రము అది ఇక వాళ్ళు తెలిసి చేస్తున్నారా కావాలని ఆరోపిస్తున్నారా అది వాళ్ళకే తెలియాలి. ఓకేనా?
ఆరోపణలు లేదు, మీరు ఫీల్డ్ వర్క్ చేయండి, మీరు హాస్టల్లో పోండి, మీరు నాసిరకం భోజనాలు పెడుతున్నారు, మీరు పరిశుభ్రత లేదు, తాగునీరు లేదు, ఫీల్డ్ వర్క్ చేయండి మీరు, కెమెరామ్యాన్లు మీరు అందరు రిపోర్టర్లు.
ఆరోపిస్తున్నారా? ఇప్పుడు వీళ్ళు అన్న నాలుగురు అమ్మాయిలు ఎవరైతే హెల్త్ ఉన్నారో వాళ్ళు పర్సనల్ హెల్త్ ఇష్యూస్ ఉన్నోళ్ళు. ఓకే, ఫోల్డ్ ఇప్పుడు మేము అకాడమిషియన్ అయినా కూడా సో మేము పెట్టేది కూడా స్టూడెంట్స్కి ఫుడ్డే. ఓకే, మీరు మేము మేము అదే క్లియర్గా చెప్తున్నాము, మేము ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎవ్రీ టైం మేము టైం టు టైం మానిటరింగ్ జరుగుతూనే ఉంది. ఎందుకంటే హాస్టల్లోనే రెండు వందల మంది వర్కర్స్ పనిచేస్తున్నారు. ఇగో రెండు వందల వర్కర్స్ పనిచేస్తున్నారు. రెండు వందల వర్కర్స్ పనిచేస్తున్నప్పుడు మనం ఏం చేస్తాము? వాళ్ళు చేసి వాళ్ళకు మనం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము, వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ మన ఇన్స్ట్రక్షన్ బేస్ మీద వాళ్ళకి వర్క్ చేపిస్తాము.
ఇప్పుడు ఇంకొకటి వీళ్ళ ఏంటి అంటే వీళ్ళు ఇంకా అట్లా చేసుకుంటా కూడా చాలా ఉంటాయి. దాని దగ్గర నా దగ్గర ఎక్స్ప్లెనేషన్ లేదు. మీకు కావాలి అని అంటే మీరు రండి, మా ఆఫీస్ స్టాఫ్ మొత్తం వచ్చి నుంచి ఉంటాం మేము, మొత్తం హాస్టల్లో పనిచేసారు. ఎందుకంటే ఇది మా మీద అన్నెసరీ అలిగేషన్స్ వేస్తే కూడా we are not ready to take. మేము సిన్సియర్గా చెప్తున్నా కూడా మా దగ్గర మెస్సులో పనిచేసేటోళ్ళు కానీ జనరల్ పనిచేసే మీరు చూసారు లోపలికి వచ్చి ఎంత నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారు, ఎంత చేస్తున్నారు అనేది మీరు చూసారు.
లోపల బాగుంది
చూసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేస్తాం, బ్యాక్ సైడ్ అది ఇప్పుడు within the campus we will check.
కానీ బ్యాక్ సైడ్ అయితే దారుణం ఉంది మేడం.
ఇప్పుడు విత్ ఇన్ the campus మనం చెప్తున్నాం, ఇప్పటి వరకు అట్లాంటి ఇన్సిడెంట్స్ జరగలేదు. ఇప్పుడు జరిగింది, జరిగినాక ఏం చేస్తాము, ఇమీడియట్ యాక్షన్ అయితే తీసుకోవాలి కదా, తీసుకోవాలా లేదా మనం? మరి ఇప్పుడు ఏం చేయగలం చెప్పండి మీరు?
అదే మీరు అన్నట్టు సెక్యూరిటీ పెట్టి
సెక్యూరిటీ ఇప్పుడు ఇమ్మీడియట్ ఎఫెక్ట్ ఏముంటుంది, సి ప్రొవైడింగ్ సెక్యూరిటీ. ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు సెక్యూరిటీ సెక్యూరిటీ పెట్టి క్లియర్ చేయాలి అది. ఇప్పుడు మీరు చెప్పినాక కూడా, నిన్న వచ్చి చెప్పినాక అట్లీస్ట్, ఎందుకంటే అవన్నీ ఒక్క రోజులో జరిగే పనులు కావు.
ఫిఫ్టీన్ డేస్లో చేస్తారా మేడం?
ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ పక్కా పడుతుంది, వన్ మంత్ అవుతుంది పక్కా అవుతుంది.
సరే వన్ మంత్ లోపు ఏది చేస్తారా? మీరు ఒక మాట వాళ్ళకి చెప్తే సరిపోతుందా?
అరే చెప్పినాక ఇప్పుడు ఇమీడియట్ జరగమంటే నేను ఎక్కడ చేయాలి?
అదే వన్ మంత్లో.
వన్ మంత్లో ఇప్పుడు ఇమీడియట్ ప్రొసీజర్ స్టార్ట్ చేస్తే అవుతుంది. మరి మేము చెప్పినా వాళ్ళు విననప్పుడు నేను నైట్ చెప్పి వెళ్ళాను, విన్నారా? ఇప్పుడు it is only only damaging the image of the university. ఏం చేయమంటారు మరి, అవునా కాదా?